ఏమిటిది? ఏంటిది? ఇది బంగారం తెలుసా? బంగారం. ఈ బంగారం ఏంటి, దేనికి యూజ్ అవుతుంది? హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా అమ్మ ఉన్న వాటిల్లో అన్నిట్లో బంగారం గురించి చెప్పుద్ది అనమాట.
ఇది బంగారంతో సమానం అయిపోయింది ఇప్పుడు.
ఏంటి? అదే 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 నేను కూడా చెప్తున్నా.
ఇంటి ఇంటి ముందు చెట్టు పెట్టుకుంటే
ఇంతకీ ఏంటో చెప్పది, ఏంటో చెప్పు.
ఇదే మునగాకు, మునగాకు అంటారు దీన్ని.
మునగాకు.
మా ఇంటి ముందు చెట్టు పెట్టుకున్నా నేను. ఈ ఈ ఆకు గురించి తెలిసిన వాళ్ళు ఎవరు చెట్టును వదిలిపెట్టట్లే. నేను ఊరు నుంచి వచ్చేటప్పటికి చెట్టు చింపిరి జుట్టులాగా అయిపోయింది. ఎందుకంటే అంతా తుంచి పడేసి కొమ్మలు విడివిడిగా అయిపోయి ఉన్నాయి. ఏదంటే దారిని పోయే వాళ్ళంతా కోసుకోపోతా ఉన్నారంట.
మా చెట్టుకి కాయలు ఆరు అడుగులు వస్తుందండి, ఒక్కొక్కటి పెద్దగా ఆరు అడుగులు వస్తుంది.
మునగాకు పప్పు, మునగాకు చారు అట్లా దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ప్రస్తుతానికి పౌడర్ చేసుకొని
ఇది డ్రైదండి, ఎండబెట్టింది
దీన్ని నీడలో ఆరబెట్టాలి, ఎండలో పెట్టకూడదు.
నీడలో.
ఎండలో పెడితే దాని పవర్ పోతుంది.
వాల్యూస్ పోతాయి.
అందుకని ఏ ఆకులైనా నీళ్ళలో ఆరబెట్టుకుంటే మనకు కావాల్సిన ప్రోటీన్స్ దాంట్లో వస్తాయి. దీన్ని పౌడర్ చేసి వంటింట్లో ఉప్పు పసుపులు పక్కనే పెట్టుకోవాలి. కారపొడి అవి పెట్టుకుంటాం కదా వాటి పక్కనే. నేనైతే నేను చేసే పని ఏంటంటే కారపొడి పట్టించేటప్పుడు పసుపు ధనియాలు వీటన్నిటితో కూడా మునగాకు, కరివేపాకు ఎండుకి ఎండబెట్టి పెట్టుతా. అది కూడా కరివేపాకు, మునగాకు ఇవన్నీ కలిపి గ్రైండ్ పట్టించేస్తా. అదే పిల్లలకి ఇచ్చి పంపిస్తాను, ఎందుకంటే కళ్ళకి మంచిది.
ఆ ఇంకోటి, మా అమ్మే ప్రత్యక్ష సాక్ష్యం అన్నమాట. నీ కళ్ళు చెప్పు, నీ కళ్ళు ఏంటి?
కళ్ళు కొంచెం జిల్లలు పుడతా ఉన్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. వెళితే మనం చిన్నదానికి పోతే డాక్టర్లు ఇంత చెప్తారు కదా, కళ్ళల్లో శుక్లాలు వచ్చేస్తాయి, మీకు ఆపరేషన్ చేయాలి, మూడు నెలలు డ్రాప్స్ వేసుకొని రండి అని అన్నారు. సరే అట్టే వస్తాను అని చెప్పాను. మూడు నెలలు ఏం చేశాను, ఈ మునగాకు ఎక్కువ ఉపయోగించా. తర్వాత నాకు నేను నేను నిజం చెప్తున్నాను, యూట్యూబ్లో ఒక స్వామీజీ ఆయన ఆయన చెప్పారు, పరగడుపున బ్రష్ చేసుకోకముందే మన నోట్లో లాలాజలం తీసి కాటుకులాగా పెట్టుకుంటే పొద్దున్నే చేయాల్సిన పని అది, మీకు కళ్ళజోడు కదా, కంటి డాక్టర్తో కూడా పనేం ఉండదు అని చెప్పారు.
డాక్టర్ పని ఉండదు.
సరే ప్రయత్నం చేద్దాం, మనం మనం ఉమ్మే కదా, బయట వాళ్ళకి తెచ్చి పెట్టుకోవట్లేదు కదా, అసహించుకోకుండా పెట్టుకుంటా వచ్చాను. ఆ మూడు నెలలు పెట్టుకున్నానా, నాలుగో నెలలో వెళ్ళాను డాక్టర్ దగ్గరికి. చూసి కరిగిపోయినా ఏమో ఏ కనపడట్లేదే అన్నాడు. నాకు నవ్వు వచ్చేది. ఈ చెప్తే వాళ్ళు ఆమె పిచ్చి చేస్తాలంటారు కదా. నాకు బాగా పనిచేస్తుంది. ఎంగిలి ఇది మటుకు మీరు కూడా ఫాలో అవ్వండి, మీకే తెలుస్తుంది. తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోతే ఏ ప్రాబ్లం లేదు, మీకు బాగున్నాయి కళ్ళు అని చెప్పి. ఇప్పుడు నాకు వయసు డెబ్బై సంవత్సరాలు అయినా కూడా నాకే ఇబ్బంది లేదు కళ్ళతోటి.
మా అమ్మ కళ్ళజోడు లేకుండానే
మునగాకు ఎక్కువ ఉపయోగిస్తాను ఎక్కువ. తర్వాత పైన ఏమంటారు దాన్ని, టెర్రస్ గార్డెన్ ఉంది నాకు.
చూపిస్తాను వాళ్ళు.
జామ, నిమ్మ, నేరేడు,
ఉండే కాదు లేనిది ఏందో చెప్పు చాలు. అన్ని
వాటి ఆకుల విషయం చెప్తున్నా, అవన్నీ ఉన్నాయి అన్నమాట నా దగ్గర. నాకు అక్కడ చెట్లకి నీళ్లు పడ పోస్తా. ఒకరోజు నేరేడు చిగుళ్ళు తీసుకొని నవిలేస్తాను, ఒకరోజు జామ చిగుళ్ళు నములుతాను, ఒకరోజు మామిడి చిగుళ్ళు నములుతాను, ఒకరోజు కరివేపాకు కంపల్సరీగా ప్రతిరోజు. పెద్ద చెట్టు ఉందిలేండి, అందుకనే చిగురు వస్తుంది కదా, ఆ చిగురు తీసుకొని నములుతా, చెట్లకు నీళ్లు పోసేస్తాను. ఇవన్నీ కూడా ఆరోగ్యపరంగా మంచివి, అది షుగర్ వాళ్ళకి మంచిది. అందుకని నాకు ఈ శారీరకంగా మామూలుగా ఈ కంటి చూపు అయితేనేమి అవన్నీ కూడా నాకు వాటి వల్ల చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి.
ఇప్పుడు పేపర్ కూడా అద్దాలు లేకుండానే చదువుతాది, టీవీ కూడా అద్దాలు లేకుండానే టీవీ చూస్తుంది.
అద్దాలు లేకుండా చదువుకుంటాను, చూస్తాను, దూరాన్ని నుంచి అంత బాగా కనిపిస్తుంది, దగ్గర నుంచి కనిపిస్తుంది. కాకుంటే టైటిల్స్ పడుతుంటాయి కదా చిన్నగా, అలాంటప్పుడు అవి సరిగా కనిపించినప్పుడు అద్దాలు ఉపయోగిస్తా. అద్దాలే ఉన్నాయి అక్కడ ఉంటాయి ఎప్పుడు టేబుల్ మీద. అది సమస్య. మునగాకు చాలా రోగాలకి మంచిది.
మునగాకు
మునక్కాయలు కూడా మునక్కాయలు కూడా
ఆహా మునగాకు నీడలో ఎండబెట్టి దానిని పొడి చేసుకొని కిచెన్లో ఎప్పుడు అవైలబుల్గా పెట్టుకుంటే ప్రతి దాంట్లో కూరల్లో
కూరల్లో కారం వేసినట్టుగా ఒక స్పూన్ వేసేసేయాలి అంతే. మా ఇంట్లో ఎప్పుడు ఉంటుంది, పక్కనే పెట్టుకొని ఉంటా నేను, వేసేసుకుంటూ ఉంటాం కూరల్లో. ముఖ్యంగా ఏంటంటే కారపొడిలో కలిపి చేయించేస్తా కాబట్టి ఎక్కువ వేయకున్నా ఏం పర్వాలేదు
కంటి చూపు మెరుగుపడాలంటే ఈ చిట్కా మాత్రం మీరు ఫాలో అయితే రిజల్ట్ మీకే తెలుస్తుంది. అమ్మ యూజ్ చేసి రిజల్ట్ పొందింది కాబట్టి చాలా మందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసేసి ఈ వీడియో అన్నమాట.
అంతే.
ఈ సంగతి మీ కంటి చూపు మెరుగుపరుచుకోవాలనుకుంటున్న వాళ్ళకి, కళ్ళ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అమ్మ చెప్పిన టూ టైప్స్ ఆఫ్ రెమెడీస్ మీరు ఫాలో అయిపోండి, చూడండి రిజల్ట్ మీకే. అదనమాట సంగతి. ఉంటా, బాయ్. మీ లక్ష్మీరావు. అయిపోయిందా? చేసేసావు మునగాకు పొడి? ఇద్దండి మునగాకు పొడి.
ఇది మునగాకు పొడి.
ఇలా చేసేసుకొని ఇలా చేసేసుకొని యూజ్ చేసేసుకోవటమే.
ఆ! ఆ! ఇట్లా అంత వేసుకున్నా చాలు.
ఆ!
రోజు కూరల్లో.
ఆ!
ఇంకొక విషయంలో దోసలు.
ఆ! ఆ!
పిల్లలకి దోసలు వేస్తున్నా కొంచెం అంత తీసుకొని చల్లేసేసి తిరగేసేసామంటే అది ఏ వాళ్ళు ఊ అని కూడా తినేస్తారు.
చల్లేసేసి. <laughs>
అది. <chuckles> ఇది పొడి తయారు చేసుకొని కూడా మనం అంటే ఎండు మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, ఆహ్, మునగాకు, కొంచెం కరివేపాకు ఆ!
ఆ! ఆ! ఆ! కరివేపాకు పొడి లాగా.
తయారు చేసేసి పెట్టుకొని కొంచెం పె మినపప్పు కానీ పెసరపప్పు కానీ కలపాల వేయించి. వేసేసి ఒక స్పూను ఒక దోసల మీద చల్లామనుకో మురుకులు మురుకులు వాసన వస్తుంది.
పొడి దోస.
<chuckles> పిల్లలు బాగా తినేస్తారు.
ఆహా!
ఇప్పుడు అద్వైత తింటది అట్లా, హ్యాపీ తింటది.
ఆ! ఆ!
ఒకరోజు ఒక్క దోసలో చాలు, ఎన్ని దోసలు తింటే అన్ని దోసలు కాదు.
ఆ!
ఒక్క దోసలో పిల్లల్ని మోసం చేసేస్తే సరిపోతది.
<laughs>
<chuckles> వాళ్ళకి ఆరోగ్యం.